శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తురాలు తరచూ పరమాచార్య వారి దర్శనానికి వస్తూ ఉండేది. అందువల్ల స్వామివారి శిష్యులకు ఆమె చిరపరిచితురాలు అయ్యింది. ఒకనాడు ఆమె స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు వారిని శిష్యుల ద్వారా ఒక ప్రశ్న అడిగింది. మా తోటలో చింత చెట్టు నాలుగేళ్లైనా కాపుకు రాలేదు, కారణం తెలపండి అని ప్రార్థించింది. అప్పుడు స్వామివారు, మీ పూర్వీకుల స్త్రీ బావిలో పడి ఆత్మహత్య చేసుకుందని తెలుసా అని అడిగారు. తమ ఇంటి వ్యవహారం స్వామి ప్రస్తావించటం ఆమెకు ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పుడు ఆమె, మా తాతగారికి ఇరువురు భార్యలు, పెద్ద భార్యను ఆయన హింసించేవారట. ఆ బాధ తట్టుకోలేక బావిలో పడి ఆత్మహత్య చేసుకుందని విన్నాను. అప్పుడు స్వామివారు, ఆమె ప్రేతాత్మగా మారి ఆ చెట్టును ఆశ్రయించింది. మీరు ఆనంద తాండవపుర అయ్యంగారిని కలిసి ఆమెకు సద్గతి పొందటానికి ఏమి చెయ్యాలో అడిగి రామేశ్వరంలో తిలాహోమం జరిపించండి అని సెలవిచ్చారు. ఆమె అయ్యంగారిని కలిసి పరిహారం కనుక్కుని వెంటనే జరిపించింది. తర్వాత చింత చెట్టు విరగకాయటం మొదలుపెట్టింది. బుట్ట నిండా చింతకాయలు తీసుకుని స్వామివారికి సమర్పించటానికి వచ్చింది. తమ దయ వల్ల మా అవ్వకు సద్గతి ప్రాప్తించింది. ఆమెకు స్వామివారు ప్రసాదంతో పాటు ఆశీస్సులు కూడా అందించారు. రెండు తరాల ముందు జరిగిన సంఘటనకి స్వామివారు మాత్రమే పరిష్కారం చూపగలరు. శ్రీమాత్రే నమః.